శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు. శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ, శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ, కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర, కరుణించి కాపాడుమా దేవా. శరణు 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 విఘ్నేశ్వర శరణు శరణు శరణు. గరికి టెంకాయలు కర్పూరహారతులు, గరికి టెంకాయలు కర్పూరహారతులు, గణపతి నీ పూజలు ఘనముగా జరిపేమో. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా. శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా.